హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Pawan vlogs. కొత్త ఈత చెట్లు కోస్తున్నాం ఫ్రెండ్స్, చూపిస్తా చూడండి. ఇవన్నీ ఈత చెట్లు వెనకాల బ్యాక్ సైడ్ అవుపిస్తున్నాయా, అవి ఇంతకుముందు కోసినాయి, చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు కోసినాయి, ఇడిచిపెట్టినాం, డొక్కులు అయినాయి. ఇవన్నీ చెరువు కట్టకుంటాయి ఫ్రెండ్స్ ఈత చెట్లు. చూడండి, ఒక్క దగ్గర నాలుగు ఇవి గీస్తున్నాం. ఇప్పుడే నాట్లు పెట్టి గీస్తున్నాం ఈ నాట్లల్లా. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో ఈత చెట్లు. ఒక్కొక్కటి 15 లీటర్స్ అవుతాయి ఫ్రెండ్స్ ఈ ఈదులు. మహారాష్ట్రలో ఈత చెట్లు బాగా పారుతాయి, మహారాష్ట్ర అండ్ ఛత్తీస్గఢ్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, చిన్న హైట్ ఉండవు చెట్లు వచ్చేసి. ఇప్పుడే మా నాన్న ఈత చెట్టు కొడతాను వచ్చిండు. ఏ చెట్టు కొడుతున్నా చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి చెరువు. ఇవన్నీ ఈత చెట్లు లేస్తున్నాయి చూడు. నెక్స్ట్ ఈ మస్తు అవసరం వస్తాయి మనకు. ఫుల్ చెట్లు లేస్తున్నాయి ఇప్పుడే ఈత చెట్లు. ఈ కింది నుంచి మీదికి కొడుతున్నాడు చూడండి కొత్త చెట్లు. కింది నుంచి మీదికి కొట్టాలి ఫ్రెండ్స్, చిన్న హైట్ లేదు చెట్టు. ఈత ముళ్ళు గుచ్చుకుంటే కథమే. ఈత ముళ్ళు చూడండి ఎలా ఉన్నాయో, సూదులు ఉన్నట్టున్నాయి. ఈత ముళ్ళు చూపి ఒకటి, ఈత కంప ఎట్టుందో చూడండి ఫ్రెండ్స్, మా నాన్న చూపిస్తుండే ఎలా ఉందో. ఈ ఈత ముళ్ళు గుచ్చుకుంటే మనకు బాడీలో ఉన్న ఎనర్జీ మొత్తం గుంజేస్తుంది. ఈసమే ఈ ముళ్ళు.
జాగ్రత్తగా కొట్టండి.
చూడండి మా నాన్న చెప్తుండు.
మీరు జాగ్రత్తగా కొట్టండి. పాములు తేళ్ళు కూడా ఉన్నాయి చెట్టుకు. అర్ధ గంటలో ఖతం అయిపోద్ది.
మొత్తం
అర్ధ గంటలోనే ఖతం. చాడు.
ఈ ఏరియాలో మా నాన్న లెక్క ఈదులు కోస్తాడు ఎవరు లేరు ఫ్రెండ్స్.
అర్ధ గంటలో ఖతం అయిపోద్ది.
చూపిస్తా చూడండి.
కొద్దిగా ఊసిపోయే మట్టలకు చూసుకొని కట్టెతోటి కొద్దిగా అలా ఊసిపోయే మట్టలు మీద వచ్చి పడ్డాయి అనుకో, చాలా డేంజర్ అండి. అలా కొట్టుకుంటే కింద ఊసిపడుతుంది.
ముందు కింది సాఫ్ చేసుకుంటాం ఫ్రెండ్స్. పోతా ఉంటే పైకి ఇంకా క్లీన్ అవుతుంది. రేపు చూడండి ఇది ఎలా ఎట్లా అవుతుంది చెట్లు.
రేపు చూపిస్తా.
ఈ టైంకి మళ్ళీ
ఇవన్నీ ఈత చెట్లే ఇంతకుముందు కోసినాయి, కానీ అవతలి దొంగలు ఇస్తున్నారని పెట్టినాం ఫ్రెండ్స్. ఇది కూడా సాఫ్ చేయాలి, ఇది కూడా కింది నుంచి మీది కొట్టాలి.
ఓ దొంగ క్యాజీ इधर जाता है रे, झाड़ साफ करता है रे भाई।
చూడండి, దేకో చూడండి ఎలా కొడుతున్నా గొడ్డలతోటి. మనం ముందు నుంచి సాఫ్ చేసుకుంటూ పోతే పైకి పోతా ఉంటే ఈజీ అవుతుంది. ఇవన్నీ కింద నుంచి సాఫ్ చేసుకోవాలి. సాయంత్రం ఎట్లయితుందో వీడియో పెడతా చూడండి. ఇది ఇప్పుడే కోస్తుండు, నేను చెట్ల కాడికి పోవాలి, అందుకనే వీడియో తీయలేకపోతున్నా.
ఇది కూడా పోయాలండి,
ఇది కోయాలి, ఇది కోయాలి, ఇవి మొత్తం ఇవన్నీ ఈదులు మాయ.
ఇది సంగలం కూడదు, ఇవన్నీ మాయే.
చెరువు కట్టకుంటాయి ఈ ఈదులన్నీ. గొడ్డలి కోది ఫ్రెండ్స్. రామబాణం తీయరాదు.
రామాయణం ఇప్పుడు దిగకూడదు, అది దాని ఉప్పరసే.